ఇప్పుడు నల్గొండ ఎంపీగా బీజేపీ నుంచి సైదిరెడ్డి పోటీ చేస్తున్నారు, కాంగ్రెస్ నుంచి రఘువీర్రెడ్డి పోటీ చేస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి కృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురిట్లల్లా ఎవరు ఎంపీ అయితే బెటర్ అనుకుంటున్నారు మీరు?
బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారు గెలిస్తే చాలా బాగుంటుందన్న.
ఎందుకు సైదిరెడ్డి గారు?
సైదిరెడ్డి గారికి కుటుంబ పాలన లేదన్న, ఒక్క వ్యక్తిగా వచ్చినాడు. వీళ్ళందరూ కూడా వెనక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండే ప్రతి ఒక్కరిది కూడా. మొన్నటిదాకా నల్గొండ ఎమ్మెల్యే ఎవరు చేసినారు? కంచర్ల భూపాల్ రెడ్డి గారు చేసినారు. ఇవాళ వాళ్ళ అన్న కాదు రేపు వాళ్ళ కొడుకు, దాని తర్వాత వాళ్ళ వంశం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎప్పటి నుంచి చేస్తారు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితేంది, రాజగోపాల్ రెడ్డి గారు అయితేంది, ఇవన్నీ కూడా కుటుంబ పాలనలే. వన్ మ్యాన్ షో సైదిరెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు.
అంటే ఆయన ఇంతకుముందు ఇక్కడ హుజూర్ నగర్ ఎమ్మెల్యే చేసిండ్రు కదా, అప్పుడు ఎమ్మెల్యేగా ఆయన అభివృద్ధి పనులు ఏమైనా చేసిండ్రు ఇక్కడ?
అది పోయి మీరు డైరెక్ట్గా వెళ్ళి నేనే చెప్పడం కాకుండా మీరు హుజూర్ నగర్ వెళ్ళి ఆ ప్రజలను ఒకసారి కనుక్కోండి. శానంపూడి సైదిరెడ్డి గారు అనేది అభివృద్ధి ఏ రకంగా చేశారు, ఏం జరిగింది అనేది మీరు ఒకసారి పోయి చూడండి. ఒకసారి హుజూర్ నగర్ ప్రజానీకాన్ని అడగండి.
కాంగ్రెస్కి ఎందుకు ఓటేయద్దు?
కాంగ్రెస్కు ఎందుకు ఓటు వేయొద్దు అనేది ఇక నేను ఒక్కనే చెప్పడం, మీరు రోజు చూస్తున్నారు సోషల్ మీడియాలలో. ఇంకా నేను కూడా చెప్పి మళ్ళీ నేను కూడా అనిపించుకోవడం కరెక్ట్గా ఉండదు. వాళ్ళు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, నెరవేర్చరు కూడా. ఎందుకంటే వాళ్ళు హామీలు నెరవేర్చాలంటే 100%గా పైన కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి. No more chances. కేంద్రంలో మాత్రం 100% 400 సీట్లతోటి మోడీ గారు గెలుస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.